డీప్టెక్ అభివృద్ధిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కీలక ఒప్పందాలు చేసుకుంది. ఫిజిక్స్ వాలా ఎడ్యుకేటెడ్ కంపెనీతో, టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఉండవల్లి నివాసంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఈ ఒప్పందాలు జరిగాయి. పారిశ్రామిక భాగస్వామి అమెజాన్ వెబ్తో కలిసి A I focused first institute of eminence, university of innovation ఏర్పాటుకు ఫిజిక్స్ వాలా సంస్థ ముందుకొచ్చింది. ఉన్నత విద్యా వ్యవస్థ మెరుగుదలకు టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం పనిచేయనుంది. రాష్ట్రంలో ఏర్పాటు చేసే ఇన్నోవేషన్ వర్సిటీ అకాడమిక్ ఎక్సలెన్స్ ను ఏకీకృతం చేసే దిశగా పనిచేస్తోంది. పరిశోధన, విద్య, ఉపాధిలో కీలక సవాళ్లను అధిగమించడంపై దృష్టి సారిస్తోంది. హబ్ అండ్ స్పోక్ మోడల్ అనుసరించి సెంట్రల్ హబ్గా ఇన్నోవేషన్ వర్సిటీ వ్యవహరిస్తుంది. దీని ద్వారా విభిన్న నేపథ్యాలు, ప్రాంతాల విద్యార్థులకు సమకాలీన హైబ్రిడ్ విద్యను అందుబాటులోకి తెస్తారు. ఆన్లైన్, వ్యక్తిగత అభ్యసన అనుభవాల్ని కలుపుతారు. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా పరిశ్రమ భాగస్వామి అమెజాన్ వెబ్ సర్వీసెస్తో ఫిజిక్స్ వాలా కలిసి పనిచేస్తుంది. కృత్రిమ మేధలో రాష్ట్ర యువతను నెంబర్ వన్గా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా రెండు ఒప్పందాలు జరిగాయని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.